యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారములు. MNR skills ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నిరుద్యోగులకు శుభవార్త. Flash news, Job News. ఏపీలో ఇంటర్మీడియట్ అర్హతతో ఫారెస్ట్ ఆఫీసర్ ఉద్యోగాలు. ఏపీపీఎస్సి ద్వారా భర్తీ చేయబోయే ఈ ఉద్యోగాల ఎంపిక విధానం, పరీక్షా విధానం, సంసిద్ధత మొదలైనటువంటి పూర్తి వివరాల కొరకు ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, విజయాన్ని సాధించండి. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా వీడియోను కొత్తగా వీక్షిస్తున్న వారు, సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేసుకోగలరని, మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుకుంటూ, ఏపీలో 691 ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మరియు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ పోస్టులు. వీటికి జీతం నెలకు 23,120 రూపాయల నుంచి 80,910 రూపాయల వరకు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC 691 ఖాళీలతో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ మరియు అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ 6/2025 విడుదల చేసింది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ FBOకి 256, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ ABOకి 435 పోస్టులను భర్తీ చేయనుంది. ఆసక్తి గల అభ్యర్థులు 2025 జూలై 16 నుంచి ఆగస్ట్ 5వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. పోస్టుల వివరాలు: 1 ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ FBO 256, 2 assistant beat officer ABO 435. మొత్తం పోస్టుల సంఖ్య 691. వీటికి అర్హతలు: ఇంటర్మీడియట్ లేదా తత్సమాన విద్యార్హత కలిగి ఉండాలి. శారీరక ప్రమాణాలు కూడా తప్పనిసరి. పురుష అభ్యర్థులు కనీసం 163 సెంటీమీటర్ల ఎత్తు, మహిళలకు కనీసం 150 సెంటీమీటర్ల ఎత్తు ఉండాలి. నిర్దిష్ట శారీరక ప్రమాణాలు ఉండాలి. NCC certificate ఉన్న అభ్యర్థులకు బోనస్ మార్కులు వర్తిస్తాయి. ఈ ఉద్యోగాలకు వయోపరిమితి 1/7/2025 నాటికి 18 నుంచి 30 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. SC, ST, EWS వర్గాలకు గరిష్ట వయస్సులో మినహాయింపు ఉంది. క్యారీ ఫార్వర్డ్ అయిన ఉద్యోగాలకు 10 ఏళ్ళు, కొత్తగా ప్రకటించిన ఉద్యోగాలకు 5 ఏళ్ళు సడలింపు ఇస్తారు. కనీస విద్యార్హత ఇంటర్మీడియట్ 14/7/25 నాటికి ఉత్తీర్ణులై ఉండాలి. ఈ ఉద్యోగాలకు ప్రధానంగా శారీరక కొలతలు, అర్హత, నడక పరీక్షలు ఉంటాయి. నోటిఫికేషన్లో పేర్కొన్న విధంగా కొలతలు, ఇతర ప్రమాణాలను పరిశీలించుకొని ఈ పరీక్షకు సిద్ధపడాలి. అభ్యర్థి తన జిల్లాలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో చూసుకొని రంగంలోకి దిగడం మేలు. 20% ఉద్యోగాలు నాన్ లోకల్ ఉంటాయి కాబట్టి ఒకవేళ సొంత జిల్లాలో ఉద్యోగాలు లేనట్లయితే పక్క జిల్లాల వైపు చూడవచ్చు. స్క్రీనింగ్ పరీక్ష తర్వాత మెయిన్స్ పరీక్ష ఉంటుంది. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా నిర్వహిస్తారు.
నిర్దిష్ట నిష్పత్తిలో మెయిన్స్ నుంచి ఎంపిక చేసిన వారికి నడక, మెడికల్ పరీక్షలు నిర్వహిస్తారు. అన్నిట్లోనూ అర్హత పొందిన వారిని పరిగణలోకి తీసుకొని ఫైనల్ ర్యాంకింగ్ నిర్ణయిస్తారు. రోస్టర్ పాయింట్ల ఆధారంగా ఉద్యోగాలు ఇస్తారు. స్క్రీనింగ్ పరీక్ష 150 మార్కులకు ఆబ్జెక్టివ్ విధానంలో ఉంటుంది. 150 నిమిషాల్లో 150 ప్రశ్నలను గుర్తించాలి. ఇందులో పార్ట్ ఏ, పార్ట్ బి అనే రెండు భాగాలు, ఒక్కొక్కటి 75 ప్రశ్నలు 75 మార్కులకు ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. ఈ పరీక్షను 2025 సెప్టెంబర్ 7న నిర్వహించబోతున్నట్లు ఏపీపీఎస్సి ప్రకటించింది. సుమారు 45 రోజుల సమయమే ఉంది కాబట్టి సిలబస్ రీత్యా కొత్త అభ్యర్థులకు సవాల్ లాంటిది. ముఖ్యంగా ఇంటర్మీడియట్ విద్యార్హత కాబట్టి చాలామంది ఇంటర్ పాస్ అయిన అభ్యర్థులకు ఆశలుంటాయి. కానీ ఇప్పటికే గ్రూప్ 1, 2 లాంటి ఇతర పోటీ పరీక్షలు సిద్ధపడి శారీరక ప్రమాణాలు ఉన్నవారు నెగ్గటానికి మంచి అవకాశాలున్నాయని చెప్పవచ్చు. కొత్తగా పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న అభ్యర్థులు పూర్తిగా ఆశలు వదులుకోకుండా చదవాలి. వీటికి జీతం ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కు 25,220 రూపాయల నుంచి 80,910 రూపాయల వరకు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కు 23,120 రూపాయల నుండి 74,770 రూపాయల వరకు జీతం ఉంటుంది. దరఖాస్తు ఫీజు, ప్రాసెసింగ్ ఫీజు 250 రూపాయలు, ఎగ్జామినేషన్ ఫీజు 80 రూపాయలు, మొత్తం 330 రూపాయలు. ఎస్సీ లేదా ఎస్టీ లేదా బీసీ లేదా ఎక్స్ సర్వీస్ మ్యాన్, నిరుద్యోగ యువత తదితరులకు ప్రాసెసింగ్ ఫీజు 250 రూపాయలు. దరఖాస్తు విధానం: అభ్యర్థులు ఏపీపీఎస్సి వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేయాలి. ముందుగా OBPR one time profile registration చేయాలి. దరఖాస్తు చేసేటప్పుడు అన్ని వివరాలు ఖచ్చితంగా పూర్తి చేయాలి. స్క్రీనింగ్ పరీక్ష 2025 సెప్టెంబర్ 7న నిర్వహించబోతున్నట్లు ఏపీపీఎస్సి ప్రకటించింది. ఈ స్క్రీనింగ్ పరీక్ష నెగ్గాలంటే ఏం చేయాలి? పార్ట్ ఏ, పరిమిత సిలబస్కు ప్రాధాన్యం. ప్రతిరోజు కనీసం గంట సేపైనా జాతీయ, అంతర్జాతీయ వర్తమానాంశాలను పరిశీలించండి. గత 6 నెలల పరిణామాలను అధ్యయనం చేయండి. రీజనింగ్ విభాగాలను నిత్యం సాధన చేయండి. పర్యావరణ పరిరక్షణ, సంతులిత అభివృద్ధి పరిమిత సిలబస్సే కాబట్టి సులువుగా సిద్ధం కావచ్చు. దీనిపై దృష్టి పెడితే మార్కులు సాధించడానికి వీలుంటుంది. విపత్తు నిర్వహణలో ప్రాథమిక స్థాయి సన్నద్ధత సరిపోతుంది. భారత భౌగోళిక అంశాలను, ఆంధ్రప్రదేశ్ భౌగోళిక అంశాలను ప్రయత్నం చేయవచ్చు.
అనుసంధానించుకునే
భారత రాజ్యాంగ అంశాలపై పాఠశాల స్థాయి పరిజ్ఞానంతో మార్కులు సాధించే అవకాశాలున్నాయి. స్వల్ప వ్యవధి దృష్ట్యా చరిత్రలోని జాతీయోద్యమంపై దృష్టి పెడితే కొంత మేలు జరగవచ్చు. ఆంధ్రప్రదేశ్లోని పరిణామాలపై స్థూల అవగాహన అవసరం. సైన్స్ అండ్ టెక్నాలజీపై ప్రశ్నలు కరెంట్ అఫైర్స్ ప్రాధాన్యంగా చదువుకుంటే సరిపోతుంది.
పార్ట్ బిలో బేసిక్స్పై గట్టి పట్టు అవసరం. జనరల్ సైన్స్ కోసం హై స్కూల్ తరగతుల్లోని జంతు, వృక్షశాస్త్ర అంశాల ప్రాథమిక అంశాలు అంటే బేసిక్స్ బలంగా నేర్చుకుంటే సులభంగా మంచి మార్కులు వస్తాయి. మానవ శరీర నిర్మాణానికి సంబంధించిన వివిధ ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. మానవ జన్యు వారసత్వం, జీవుల పునరుత్పత్తి ప్రక్రియను సులభమైన భాషలో నేర్చుకున్నా ఈ పరీక్షకు సరిపోవచ్చు. ఇటీవల గ్రూప్ 2 మెయిన్స్ మాదిరే సాధారణ స్థాయి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. అందుకే బేసిక్స్పై పట్టు సాధిస్తే మంచి అవకాశాలు ఉంటాయి. రసాయన శాస్త్రంలోని లోహ, అలోహ చాప్టర్స్పై, కార్బన్ సంబంధిత అంశాలపై పాఠశాల స్థాయిలో చదివితే చాలు. ఇంధన వనరులపై ప్రాథమిక స్థాయి ప్రశ్నలు రావచ్చు. శిలాజ, పునరుత్పత్తి ఇంధనాలు, వాటిలోని రకాలు, ఉత్పత్తి మెలకువలు, ప్రస్తుత ఉత్పత్తి స్థాయిలు గురించి తెలుసుకోవాలి. పర్యావరణ సంబంధిత విషయాలు కూడా సాధారణ స్థాయిలోనే సిలబస్ అంశాల వరకు సిద్ధమైతే చాలు. సాధారణ గణిత అంశాల్లో అంకగణితం, జామెట్రీ, స్టాటిస్టిక్స్ విభాగాల్లో ప్రాథమిక పరిజ్ఞానం సరిపోతుంది. గణిత నేపథ్యం లేని వారు ఈ మూడు విభాగాల్లోని ప్రాథమిక అంశాలను రోజూ కనీసం 3 గంటలు ప్రాక్టీస్ చేయాలి. గ్రూప్ 1, 2 ఇతర పోటీ పరీక్షల సన్నద్ధతపై ఇప్పటికే పట్టు సాధించిన వారు సిలబస్ ప్రకారం మాత్రమే ప్రిపేర్ అయితే సరిపోతుంది. విస్తృత ప్రిపరేషన్ అవసరం ఉండకపోవచ్చు. ప్రధానంగా బేసిక్స్పై బాగా దృష్టి పెట్టాలి. మరెందుకు ఆలస్యం? అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి. ఈ ఉద్యోగాలకు అప్లై చేయుటకు చివరి తేదీ ఆగస్టు 5, 2025. అప్లై చేయండి. ఉద్యోగార్థమై సన్నద్ధత కావండి. విజయం సాధించండి. All the best.